అందరికీ నమస్కారం. మన మన్యం మీడియా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో శనివారం నాడు అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం నిర్వహించిన జిల్లా వైద్య సిబ్బంది. సీతారామరాజు జిల్లా పాడేరులో జాతీయ రహదారి 516 రోడ్డు విస్తరణకు శనివారం నాడు పాత బస్టాండ్ నుండి తలార్ సింగ్ పెట్రోల్ బంక్ వరకు రహదారి పక్కన ఉన్న అన్ని షాపులను R&B అధికారులు పోలీస్ సిబ్బంది సహాయంతో తొలగించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సినిమా హాల్ సెంటర్లో శనివారం నాడు జిల్లా బ్రేకింగ్ ఇన్స్పెక్టర్ పాడేరు సిఐతో కలిసి వాహన తనిఖీలు చేపట్టారు. వాహనాలకి licence, C book, helmet, insurance పేపర్లు లేని వాహనాల మీద ఫైన్లు విధించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి మండల కేంద్రంలో ఉన్న అక్రమ కట్టడాలను ఇటీవల అధికారులు తొలగించారు. అల్లూరి జిల్లాలో ఉన్న రోడ్డు పక్కనే ఉన్న అన్ని దుకాణాలను జేసీబీ సహాయంతో అధికారులు తొలగించేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కుజ్జలి గ్రామ పంచాయతీ వై మోదపుట్ట గ్రామం నుండి అడింబ గ్రామం వరకు తారు రోడ్డు పనులు ప్రారంభించారు. ఈ రెండు గ్రామాల్లో రాకపోకలు కొనసాగించాలి అంటే వై మోదపుట్ట గ్రామ సమీపంలో వంతెన నిర్మాణం చేయాలి. ఈ క్రమంలోనే పెద్ద కాలువ ఉన్న చోట బ్రిడ్జి పనులు మొదలుపెట్టారు. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షం కారణంగా వంతెన ఓవైపు పూర్తిగా కోతకు గురైంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కుజ్జలి పంచాయతీలోని తూరుమామిడి గ్రామంలో తారు రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలి అని గ్రామస్తులు వాపోతున్నారు. మెటల్ వేసి అనేక రోజులు గడుస్తున్న రోడ్డు పనులు మాత్రం వేగవంతం చేయట్లేదని, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు మెటల్, గ్రావెల్ చెల్లాచెదరుగా ఉంది అని అంటున్న తురుమామిడి గ్రామస్తులు. దీంతో వాహన రాకపోకలు చేయడానికి భయంగా ఉందని, ప్రయాణించే సమయంలో వాహనాలు జారుతున్నాయని చెబుతున్నారు.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.